జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపమున, జల్లగ పుప్పొడి జారగ పతిపై చల్లేనతివలు జాజర, జల్లన పుప్పొడి జారగ పతిపై చల్లేనతివలు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి, భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి, చేరువ పతిపై చిందగ పడతులు సారకు చల్లేరు జాజర, చేరువ పతిపై చిందగ పడతులు సారకు చల్లేరు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర. బింకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళపు, వెంకటపతిపై వెలతులు నించేరు సంకుమదంబుల జారర, వెంకటపతిపై వెలతులు నించేరు సంకుమదంబుల జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మాసపు జాజర, జగడపు చనవుల జాజర, జగడపు చనవుల జాజర, జగడపు చనవుల జాజర.